Welcome to Agmarks. Kadaknath కోళ్లు పౌల్ట్రీ పరిశ్రమలో ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నాయి. ఇవి నల్లటి రంగులో ఉండి ప్రధానంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని జబల్పూర్, థార్, ఖర్గోన్ వంటి ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఈ కోళ్ల మాంసం మరియు గుడ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పోషక విలువలతో నిండి ఉండటం ద్వారా ఆరోగ్యంపై శ్రద్ధ చూపించేవారు దీనికి ఎక్కువగా ప్రాధాన్యమిస్తున్నారు. ఇందులో ప్రోటీన్లు ఎక్కువగా, కొవ్వు శాతం తక్కువగా ఉండటం వల్ల దీని వినియోగం మరింత పెరుగుతోంది. అంతేకాక అనేక ఔషధ గుణాలు కలిగి ఉండటంతో ఈ జాతి కోళ్లకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. తక్కువ ఖర్చు మరియు సరైన నిర్వహణతో చిన్న స్థాయిలో ఈ కోళ్ల పెంపకం ద్వారా రైతులు మంచి లాభాలను పొందవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మనం కడక్నాథ్ కోళ్ల గురించి వివరంగా తెలుసుకుందాం. కడక్నాథ్ కోళ్లు శరీరం, మాంసం, కాళ్ళు, గోళ్ళు, ముక్కు, తోక, నాలుక వంటి అన్ని భాగాలు నల్లగా ఉంటాయి. వీటిలో మూడు ప్రధాన రకాలు ఉన్నాయి. మొదటిది జెడ్ బ్లాక్ రకం. ఇది పూర్తిగా నల్లగా ఉంటుంది. రెండవది గోల్డెన్ కడక్నాథ్ రకం. దీనిలో తల మరియు మెడ భాగంలో బంగారు రంగు ఈకలు కనిపిస్తాయి. మూడవది పెన్సిల్డ్ కడక్నాథ్ రకం. దీనిలో నల్ల రంగుతో పాటు మెడ దగ్గర తెల్లని ఈకలు ఉంటాయి. ఈ జాతి కోళ్లను మధ్యప్రదేశ్తో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాల్లో కూడా వాణిజ్యపరంగా పెంచుతున్నారు. స్థానికంగా కడక్నాథ్ కోళ్లను పెంచే రైతులు మధ్యప్రదేశ్ నుంచి పిల్లలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఒక్కో కోడిపిల్ల ధర సుమారుగా అరవై నుండి ఎనభై రూపాయల వరకు ఉంటుంది. ఒక్కరోజు వయసున్న పిల్లలను కొని వాటిని పెరటి కోళ్ల మాదిరిగానే పెంచుకోవచ్చు. వీటిలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండటం వల్ల ఇవి అన్ని రకాల వాతావరణ పరిస్థితులను సులభంగా తట్టుకుంటాయి. బాయిలర్ కోళ్లతో పోలిస్తే కడక్నాథ్ కోళ్లను పెంచడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఎందుకంటే ఇవి పూర్తిగా పెరగటానికి కనీసం నూట ఇరవై రోజుల సమయం పడుతుంది. అప్పటికి ఒక్కో కోడి సుమారు ఒకటి పాయింట్ ఐదు కిలోల బరువు పెరుగుతుంది. అదే పుంజులైతే రెండు కిలోల వరకు బరువు పెరుగుతాయి. ఇంకా ఎక్కువ రోజులు పెంచితే అవి అంతకంటే ఎక్కువ బరువు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ కోళ్ల మాంసానికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉండటం వల్ల రైతులు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయాన్ని పొందగలరు. ప్రస్తుతం కిలో మాంసం ధర పన్నెండు వందల నుండి పద్నాలుగు వందల రూపాయల వరకు ఉండగా, కిలో లైవ్ కోడి ధర ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు పలుకుతోంది. ఈ కోళ్లు ఆరోగ్యంగా పెరగటానికి ఫారం కోళ్లకిచ్చే కొన్ని ముఖ్యమైన వ్యాక్సిన్లు వీటికి ఇవ్వాలి. అలాగే నూకలు, తవుడు, మొక్కజొన్న పిండి వంటి సాధారణ దాణాతో పాటు అజోలా నాచును కూడా ఇవి ఎక్కువగా తింటాయి. వీటిని ఎక్కువగా అందించటం వలన తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాన్ని పొందవచ్చు. సాధారణంగా ఒక్కో కోడిని పెంచడానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈ లెక్కన అన్ని ఖర్చులు పోను ఒక్కో కోడిపై కనీసం ఏడు వందల లాభం వస్తుంది. వంద కోళ్లను పెంచినట్లయితే సుమారు రెండు వేల రూపాయల వరకు ఖర్చు అయ్యి ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఆదాయాన్ని పొందవచ్చు. కడక్నాథ్ కోడి మాంసంతో పాటు గుడ్లకు కూడా మంచి డిమాండ్ ఉంది. సాధారణంగా ఈ కోళ్లు ఆరు నుంచి ఏడు నెలల వయస్సులో గుడ్లు పెట్టడం ప్రారంభిస్తాయి. సంవత్సరానికి సుమారు వంద నుంచి నూట ఇరవై గుడ్లను పెడతాయి. వీటిని అమ్మటం ద్వారా రైతులు అదనపు ఆదాయాన్ని పొందవచ్చు. ప్రస్తుతం ఒక్కో గుడ్డు ధర నలభై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ఉంది. అయితే ఈ కోళ్లు స్వయంగా గుడ్లను పొదగలేవు కాబట్టి నాటుకోళ్ల ద్వారా లేదా ప్రత్యేక ఇంక్యుబేటర్ల ద్వారా వీటి గుడ్లను పొదిగించవచ్చు. దీనివల్ల మళ్ళీ పిల్లల్ని కొనుగోలు చేయాల్సిన అవసరం ఉండదు. అంతేకాకుండా పిల్లల్ని అమ్మటం ద్వారా రైతు మరింత ఆదాయాన్ని పొందవచ్చు. ఇక ఈ కోడి మాంసాన్ని తినటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఇందులో పద్దెనిమిది రకాల amino acids, vitamin B one, B two, B three, B twelve, iron, calcium, phosphorus, nicotinic acid, linolenic acid వంటి కీలక పోషకాలు అధికంగా ఉంటాయి. వీటి వల్ల జీర్ణశక్తి, రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది. అలాగే రక్తహీనత, క్షయ, ఆస్తమా వంటి వ్యాధులకు ఇది మంచిగా ఉపయోగపడుతుంది. వీటి గుడ్లు తలనొప్పి, మూత్రపిండాల వ్యాధులు వంటి సమస్యలను తగ్గించేందుకు సహాయపడతాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే కడక్నాథ్ కోళ్లు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని జబల్పూర్, థార్, ఖర్గోన్ వంటి ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. వీటిలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండటం వల్ల ఇవి అన్ని రకాల వాతావరణ పరిస్థితులను సులభంగా తట్టుకుంటాయి. కడక్నాథ్ కోళ్లు పూర్తిగా పెరగటానికి కనీసం నూట ఇరవై రోజుల సమయం పడుతుంది. అప్పటికి ఒక్కో కోడి సుమారు ఒకటి పాయింట్ ఐదు కిలోల బరువు పెరుగుతుంది. అదే పుంజులైతే రెండు కిలోల వరకు బరువు పెరుగుతాయి. ఈ కోళ్ల మాంసానికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉండటం వల్ల రైతులు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయాన్ని పొందగలరు. ప్రస్తుతం కిలో మాంసం ధర పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల రూపాయల వరకు ఉండగా కిలో లైవ్ కోడి ధర ఆరు వందల నుండి ఎనిమిది వందల రూపాయలు పలుకుతుంది. సాధారణంగా ఒక్కో కోడిని పెంచడానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈ కోళ్లు ఆరు నుంచి ఏడు నెలల వయస్సులో గుడ్లు పెట్టడం ప్రారంభిస్తాయి. సంవత్సరానికి సుమారు వంద నుంచి నూట ఇరవై గుడ్లను పెడతాయి. ఈ కోడి మాంసంలో పద్దెనిమిది రకాల అమైనో ఆసిడ్లు, vitamin B one, B two, B three, B twelve, iron, calcium, phosphorus, nicotinic acid, linolenic acid వంటి కీలక పోషకాలు ఎక్కువగా ఉంటాయి.